అంటే ఆ జ్ఞానమే చెప్తుంది కదా, నేనే మార్గం, సత్యం, జీవం, నేను తప్ప వేరొక మార్గం లేదు. ఎక్కడికి? పరలోకం చేరటానికి. పరలోకానికి రెండో మార్గం లేదు. జ్ఞానం అని అలా తెలియచేస్తుంది. చూడండి ఎక్కడ తెలియజేస్తుంది మనకి యోహాను సువార్త 14:6లో నేనే జ్ఞానము, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు. ఆ జ్ఞానమై ఉన్న క్రీస్తు. తరువాత సామెతలు 9:1 చదవండి.
జ్ఞానము
జ్ఞానము నివాసము కట్టుకుని దానికి 7 స్తంభములు చెక్కుకుని ఉన్నదట. జ్ఞానము చూడండి నివాసము కట్టుకుని దానికి 7 స్తంభములు చెక్కుకొనినది అని చెప్తున్నాడు. 7 స్తంభాలు సంపూర్ణ సంఖ్య. 7 స్తంభాలు సంపూర్ణ, 7 అనేటువంటి సంపూర్ణ సంఖ్య. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనం. మొదటి అధ్యాయం 20 వచనం. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములు గూర్చిన మర్మము, ఆ 7 సువర్ణ దీపస్తంభములు సంగతియు రాయుము.
చూచిన వాటిని వెంట కలుగబో అనగా నా కుడి చేతిలో చూచిన ఏడు నక్షత్రములు గూర్చిన మర్మమును ఆ ఏడు సువర్ణ సంగతియు వ్రాయుము. ఆ ఏడు నక్షత్రములు.
చూడండి, 7 నక్షత్రాలు, 7 దీపస్తంభాలు. చూసారా? జ్ఞానము నివాసము కట్టుకుని 7 స్తంభములు చెక్కుని ఉన్నది. ఆ 7 స్తంభాలు ఏంటి? అక్కడ సామెతల గ్రంథంలో చెప్పిన ఆ 7 స్తంభాల గురించి ప్రకటన గ్రంథంలో చూసారా ఎంత వివరణ, ఎక్కడ నుంచి ఎక్కడికి ఇచ్చాడు చూసారా? ఎంత అద్భుతంగానూ ఉందో. అల్లిక అనేది, ఆ పజిలి అనేది ఎంత గొప్పగా ఉందో చూసారా? దీన్ని ఇలా చూస్తూ కూడా ఆశ్చర్యపోతూ ఉండాలి. ఏంటి ఎక్కడి నుంచి అక్కడికి ఎంత కనెక్టింగ్, ఎంత దూరమో, ఎన్నో గ్రంథాలు దాటి ఆశ్చర్యపోతూ ఉండాలి. దేవుని జ్ఞానాన్ని మనము పరవశం చెందుతూ ఉండాలి. చూడండి, ప్రకటన గ్రంథం 2 అధ్యాయం మొదటి వచనం. పరవశం అవ్వాలి. తరువాత ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగ రాయి, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించేవాడు చెప్పు సంగతులేవనగా, ఆ 7 స్తంభాలు అన్నాడే, నివాసమే కట్టుకున్న జ్ఞానము నివాసము కట్టుకుని 7 స్తంభములు చెక్కుకున్నది అని అంటున్నాడే. ఇదిగో ప్రకటన గ్రంథములో యోహాను గారు ఆ రహస్యాన్ని చెప్తున్నారు. ఆ రహస్యాన్ని ప్రకటన గ్రంథములో రివీల్ చేశారు, తెలియచేశారు. ఏటట? 7 నక్షత్రాలు, 7 సంఘాలు.
అందులో చేర్చబడిన వారమే కదా. మనము ఎలా పట్టుకున్నామంట? మనల్ని ఎలా పట్టుకున్నాడు? కుడి చేత జాగ్రత్తగా పట్టుకున్నాడు. మనం కుడి చేత మన మధ్య సంచరిస్తున్నాడట, ప్రధాన కాపరి అయి. మనకు భయం లేదు, మనం భయపడ దిగులు చెందాల్సిన లేదు. మన ప్రధాన కాపరి మనకున్నాడు. మనకున్నాడా ప్రధాన కాపరి? మనలను కాయువాడు తన కుడి చేత పట్టుకుని ఉన్నాడు. జాగ్రత్తగా కుడి చేత పట్టుకుని ఉన్నాడు. చూసారా, ఎత్తు పట్టుకున్నాడండి సంఘాలని, 7 సంఘాలని. 7 దీపస్తంభముల మధ్య సంచరించేవాడు. సంచరిస్తాడా సంఘములో? సంచరిస్తాడా? కుమారుడైన దేవుడు భూమి మీద రక్తమిచ్చి కొని తన సంఘాన్ని స్థాపించిన మహాదేవుడు మన మధ్య సంచరిస్తాడట. కుడి చేత పట్టుకున్నాడట మనల్ని, భద్రముగా మన మధ్య సంచరిస్తాడట. కనుక మనము చాలా మరి సౌఖ్యముగా మనల్ని చాలా సెన్సిటివ్గా ఆయన కాపాడతాడు. మనము ఆయన అడుగుజాడల్లో నడిచినప్పుడు, ఈ జ్ఞానమయ్యున్న క్రీస్తు, రక్షణ కలిగించిన క్రీస్తు, జ్ఞానానికి మూలాధారమైన వాడు, బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు కలిగి ఉన్నవాడు, ఆయన మనల్ని కాపాడుతాడట. ప్రధాన కాపరి, మన ప్రధాన కాపరి ఆయన మన మధ్య సంచరిస్తాడట. యోహాను గారు ఆయన్ని చూస్తూ ఉన్నారు. ఎంత గొప్పగా చూస్తున్నారో తెలుసు. యేసుక్రీస్తు అనగానే శరీరం 6 అడుగుల ఆకారం లేక కలిగిన ఒక మనుషుల్ని మీరు చూసినట్టు చూస్తారేమో. యోహాను గారు అయితే ఎలా చూసారో తెలుసా? ఆయన్ని ఆకాశం అంతా చూశారు. మనం ఒక పాట తీసుకుని రాబోతున్నాం. ఆ పాటలో క్రీస్తును ఆకాశం అంతా చూపించబోతున్నాం. దాని యొక్క యేసు క్రీస్తుని గొప్పగా చూపించబోతూ ఉన్నాం. అది యూనివర్సిటీ ద్వారా అది రిలీజ్ అవుతుంది. గజ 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 గజమని భూమిని వణికించువాడా, శక్తులు కదిలించువాడా, గజ గజ గజమని భూమిని వణికించువాడా, శక్తులు కదిలించువాడా. దీనికి కోరస్ కావాలి, తయారవ్వాలి అందరూ. కనుక ఆసక్తి కలిగిన వారు కనుక రాజ్యాన్ని స్థాపించిన యూదుల రాజు అనేటువంటి గొప్ప సాంగ్ క్రీస్తు ఆ మహాదేవుడిగా ఆయన్ని చూపించే ప్రయత్నం మరి చేస్తూ ఉన్నాను. చిన్న ప్రయత్నం, చిన్నవాడిని చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నా కొరకు ప్రార్థించండి. లేదు, లాస్ట్కి ఒక వచనం చూద్దామా? అయితే అపహాసకులు అపహసించున్నందున వారికి హెచ్చరికగా ఒక మాట, సామెతలు 9వ అధ్యాయము 12వ వచనం.
నీవు జ్ఞానివైన యెడల జ్ఞానము నీకే లాభకరమగును.
నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము లాభకరమవుతుంది. జ్ఞానం దగ్గరికి వచ్చామా, సంపాదించుకున్నామా, మనకే లాభం అవుతుంది. కానీ దాన్ని ఎక్కిరిస్తే తరువాత నీవు అపహాసించిన ఎడల దానిని భరించవలసి ఉన్నది, భరించవలసి ఉన్నది.
నీవు దానిని
విడిచిపెట్టడండి దేవుడు. ఎవరైతే అపహాసం చేస్తున్నారో, ఎవరైతే జ్ఞానం నీకు అక్క, నీ చెల్ల, నీ ప్రియుడా అని అపహాసిస్తున్నారో, అపహాసించిన అపహాసకులు దానిని భరింపక తప్పదు. దాన్ని వార్చవలసి ఉన్నది, దానికి నష్టాన్ని మరి మూల్యంగా చెల్లించవలసి ఉన్నది. దీన్ని ఎక్కిరించిన ఎవడైనా దానికి మూల్యం చెల్లించవలసి ఉన్నది. గనుక జ్ఞానము మనకు అక్క, జ్ఞానము మనకి ప్రియుడు, జ్ఞానము మన వెలుగు, జ్ఞానము మన ప్రభువు. ఆ జ్ఞానమే క్రీస్తు ఈ లోకానికి ప్రవేశించాడు. ఆ జ్ఞానమై ఉన్న క్రీస్తే బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే ఉన్నాయి. ఆయనే మూలాధారం ఈ లోకానికి. దేవుడు ఆయన ద్వారానే మనల్ని స్వీకరించాలని తన ప్రియుని ద్వారా నిర్ణయించుకున్నాడు. మూలమంతా ఆయనే. తండ్రి ఆయన ద్వారానే మనల్ని స్వీకరించాలని కోరుకున్నాడు. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. చాలా ఓపికగా విన్నారు. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు.